ఈ నెంబర్లు ఉన్నాయి కదా, ఈ నెంబర్లు ఏంటంటే దీని పేరు ఇక్కడ రాయలేక పొలంలో నెంబర్లు రాసుకుని పుస్తకంలో ఉంటాయి అనమాట. ఇవన్నీ కూడా రక్తశాలి ఇక్కడ పేర్లు రాశారు కదా, ఛత్తీస్గఢ్ ఇలా పేర్లన్నీ చూడండి, నీలం సాంబా, ఇవన్నీ కూడా. ఇవన్నీ 365 రకాల వరి విత్తనాలు. ఇవన్నీ కృష్ణుడు కాలం నాటివి, 5000 సంవత్సరాలవి. దీంట్లో వినండి, సైలెన్స్. దీంట్లో మీకు ఎవరికైనా విత్తనం కావాలంటే కూడా విత్తనం ఇస్తాము. దీన్ని మీరు మీ జిల్లాల్లో దీన్ని ప్రాపకాండ్ చేయాలి. ఒక్కొక్క విత్తనంలో ఒక్కొక్క ఔషధ గుణం ఉంది. ఇది ఒక పావు ఎకరం వేసుకుంటా స్టార్ట్ చేయండి. ఇలా నాకు 13 గింజలు కూడా ఇచ్చినవి ఉన్నాయి. కొన్ని విత్తనాలు 13 గింజలు దొరికితే వాటిలో కూడా సేద్యం చేశారు. అలా ఇవన్నీ మనం సేకరించాలి. ఇది భగవంతుడు ఇచ్చిన సంపద, దీన్ని మనం వదులుకోకూడదు. ఈ విత్తనాలన్నీ కూడా వేల వేల సంవత్సరాలు అంతరించిపోతున్నవి. ఒకప్పుడు మహాభారత కాలంలో టైంలో 6 లక్షల వరి విత్తనాలు ఉండేవి. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి తెలుసా? 5000 ఉన్నాయి. 5000లో 365 రకాలు సేకరించాను. రోజుకో రకం మనం మన దేవాలయాల్లో ప్రసాదం కింద మనం వాడితే అప్పుడు ఏమవుతుందంటే విత్తనం బతుకుద్ది. మనం లేకపోయినా ఈ భూమి మీద విత్తనం ఉండిపోతుంది. అది ఆ సంస్కృతిని మనం తీసుకురావాలి. ఇలా మనం బజార్ అంతా, సమాజం అంతా వాళ్ళు తింటున్న విత్తనం ఏంటంటే బీపీటీ విత్తనం మనం తింటున్నాం, సోనా మసూరిని తింటున్నాం. ఈ రెండిట్లో ఏమీ ఉండదు, ఒక్క కార్బోహైడ్రేట్ తప్ప. దీనివల్ల మనకి షుగర్లు కూడా పెరిగిపోవటానికి, ఊబకాయం రావటానికి తెల్లగా ఉన్న బియ్యం తింటాం, పాలిష్, సిల్కీ పాలిష్ ఇవన్నీ తినటం వల్ల మనకి ఇలా పట్టుకుంటే జారిపోవాలనుకుంటున్నాం. చూడు, రైస్ మిల్లో బియ్యం కొట్టుకెళ్తే జారిపోవాలి, సిల్కీ పాలిష్ అంటారు. సిల్కీ అని పట్టుకోదు ఎక్కడ జారి, మన జీవితాలు కూడా జారిపోతాయి ఆ బియ్యాలు తింటే. అందుకనే మనం ఇప్పుడు మీకు పెట్టే బియ్యాలు, ఇప్పుడు భోజనం ఉంది కదా, భోజనంలో 2 నుంచి 3 రకాల బియ్యాలతో భోజనం పెడతాం. ఈ బియ్యం బహురూపి అనే బియ్యం చాలా లావుగా ఉంటుంది, అన్నం చాలా గొప్పగా ఉంటుంది. మోకాళ్ళ నొప్పులు, ఊబకాయం, షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఎవరైనా తినొచ్చు. కానీ ఇలాంటివి మళ్ళీ మనం ఇంట్లో మన సొంతంగా పండించుకోవాలి. మీరు ఏ విత్తనం అయినా సరే మీకు అందజేస్తాం, మీకు ఇంట్రెస్ట్ ఉంటే. విత్తనం తీసుకున్నప్పుడు దీన్ని బెరుకు లేకుండా మళ్ళీ విత్తనం వేరే వాళ్ళకి ఇవ్వాలి. అంటే మీరు రెండు రకాలు తీసుకెళ్లారనుకోండి, రెండు రకాలు తీసుకున్నప్పుడు కోసేటప్పుడు మీరే ఉండాలి, పని వాళ్ళకి తెలియదు కాబట్టి ఏదైతే దుబ్బు బాగా చేసిందో దానికి రిబ్బన్ మీరు కట్టుకోవాలి, ఎర్ర రిబ్బన్ కట్టి కోత కోసేటప్పుడు మీరు కొయ్యాలి.
దీన్ని నూర్చాలి, మాన్యువల్ గానే నూర్చి ఆ విత్తనాన్ని సేకరించాలి. అవతల వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఒక విత్తనం కలిసింది అనుకోండి, అది దగ్గర దగ్గరగా ఆ ఒక్క గింజ ద్వారా పావు కేజీ విత్తనాలు వేరే కలుషితం అయిపోతాయి. అప్పుడు అది సంకరం అయిపోతుంది, కలిసిపోతుంది, అది దేనికి ఉపయోగం లేదు. అందుకనే విత్తనం ఉండి భద్రపరచడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది మీరు ఎవరు గుప్పుడు గింజలు ఇచ్చినా మీరు దాంట్లో వేరే విత్తనం కలవకూడదు. అలా మీరు చేస్తారంటే మీకు ఈ విత్తనాలు ఇస్తాము. ఇట్లా మీరు మీ రైతులకి ఇచ్చి పండించండి. తర్వాత ఇప్పుడు భోజనం చేసేటప్పుడు చెప్పులు తీసి నిదానంగా తినండి. ఒక్కొక్క ముద్ద ఎన్నిసార్లు నవలాలి? 32 సార్లు నవ్వాలండి. రేపు 5ంటికి నేను గుర్తుకొస్తాను మీకు. ఆ రోజంతా ఎంజాయ్ చేస్తారు ఫుల్, ఎందుకంటే చక్కగా ఉంటుంది కడుపు. ఈ అన్నం తిన్న తర్వాత కూడా మీకు కడుపు ఉబ్బరం ఉండదు. లక్షణాలు చెప్పేస్తున్నాను. ఇప్పుడు మీరు భోజనం చేస్తారు కదా, ఈ భోజనం తిన్న తర్వాత మళ్ళీ క్లాస్లో కూర్చుంటారు కదా, ఎవరికి నిద్ర రాదు, అలసట రాదు. ఎందుకంటే ఇది వండింది ఇత్తడి గిన్నెలో, మీ అందరి కోసం ఇత్తడి గిన్నెలు తీసుకుని వాటిలో వండాము. ఇత్తడి గిన్నెలో వండుకున్నప్పుడు ఈ ఫుడ్ 100% ఆల్కలైన్. అల్యూమినియం పాత్రలో వండుతున్నారు కదా బజార్లో, టెంట్ హౌస్ లో, అది ఎక్కడా తేకూడదు, ఎప్పుడు తినకూడదు. అల్యూమినియం అనేది బాక్సైట్ మనకి ఎక్కువ ఉన్నది భారతదేశంలో, కానీ మన పూర్వీకులు ఎవరు అల్యూమినియం పాత్రలు వాడలేదు. 40-50 ఏళ్ల క్రితం కూడా అందరిలో ఇత్తడి గిన్నెలు ఉండేవి. అవన్నీ బరువు అని వదిలేసుకున్నాం, బరువు అని వదిలేసుకున్నాం, మన శరీరాన్ని బరువు తెచ్చుకున్నాం ఆ అల్యూమినియంలో వండుకోవటం వల్ల. ఇవన్నీ మన తింటే, అల్యూమినియంలో తింటే గ్యాస్ ఫామ్ అవుద్ది. ఇప్పుడు అల్యూమినియం ఏం చేస్తారు, ఇలా గిన్నెతో గరిటెతో కొడతారు కదా, అడుగేమైపోతుంది కొన్నాళ్ళకి, ఎక్కడికి వెళ్ళింది అదంతా లోపలే ఉంది. ఇలా మెటల్ చాలా డేంజర్. మెటలాలజీ గురించి ఎవరు చెప్పట్లేదు. ఇది చాలా లోహం అనేది చాలా ఇంపార్టెంట్. మన విత్తనం ఎంత ఇంపార్టెంటో, గింజ ఎంత ఇంపార్టెంటో, వ్యవసాయం పాలేకర్ గారి వ్యవసాయం గోవు ఎంత గొప్పదో, పాత్ర కూడా అంతే గొప్పది. మనం వండుకునే అంతిమంగా పాత్ర చెడిపోయినా మళ్ళీ మనం అంతా మళ్ళీ మొదటికే వస్తాం. అందుకని మీరు ఇంట్లో వండుకునేటప్పుడు ప్రధానంగా కుండలో వండుకోండి, 100కు 100 మార్కులు వస్తాయి. కుండ లేకపోతే కంచు గిన్నె 97 మార్కులు వస్తాయి. ఇక దాంట్లో లేకపోతే ఇత్తడి గిన్నెలో వండుకుంటే 93 మార్కులు వస్తాయి. అది అల్యూమినియం కుక్కర్లో తెల్ల గిన్నెలో వండుకున్నారనుకోండి, మీ అందరికి వచ్చేది 3 మార్కులే. మీకు 3 కావాలా 100 కావాలా చూసుకోండి. కుమ్మరి సోదరులు ఎక్కడ ఉన్నారు, కుమ్మరి దాంట్లో మీరు అన్నం వండుకుని ఆ గంజి దాస్తే, గంజి గురించి చెప్పాడు కదా ఆయన, ఆ గంజి తాగితే మీకు గట్టి హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. గంజిని భద్రపరచుకోవడం కూడా ఎట్లా అంటే, ఈ రోజు తీసిన గంజిని మరుసటి రోజు కుండలో వేసి ఈయన పల్చటి బట్ట కట్టాలి, దాని మీద మూత పెట్టకూడదు, స్టీల్ ప్లేట్ ఇది కట్టాలి. గాలి వెలుతురు వెళ్ళి అది బాగా పులుస్తుంది, అది మీకు మంచిది. మీ పిల్లలకు కూడా తాగించండి, దాంట్లో ఉప్పు కలపొద్దు, అది తాగించాలి. ఒక గ్లాసు.
నీళ్లు కలుపుకోండి. ఒకళ్ళు మందంగా ఉంటే గంజి.